Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ధ్యానించే కొద్ది మాటలు మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచేవిగా ఉన్నాయని నమ్ముతూ అనుదిన వాగ్దానాన్ని దయచేస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని మహిమపరుద్దామా? భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు, కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్యపూర్ణుడవై, నా యేసయ్యా నడిపించుచున్నావు స్ఫూర్తి ప్రదాతవై. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా. ఈ పాటలో భక్తుడు దేవుని నడిపింపును, ఆయన చూపించిన కృపను పొగుడుతూ కొనియాడుతున్నాడు. భీకర ధ్వనిగల మార్గమందు నాతో స్నేహం చేసి నన్ను నడిపించిన ప్రియుడవు, కలనైనా నీ ప్రేమను, నీవు నడిచిన మార్గాన్ని మరువను, క్షణమైనా నీతో నడిచిన సహవాసాన్ని విడువను. నా జీవితము నీతో సంతోషము, నీతో అనుబంధము నా బ్రతుకుకు మాధుర్యము. నీవే అనుదినము నీ కృప చొప్పున, వాత్సల్యత చొప్పున నన్ను బలపరుస్తున్నావు, స్ఫూర్తి ప్రదాతవై నన్ను నడిపిస్తున్నావు అంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయనలో ఆనందిస్తున్న భక్తుని పాట ఇది. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనం. మనము కల కనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానములతో నిండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి.
సీయోనుకు తిరిగి వచ్చిన తర్వాత మన జీవితంలో ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయనేది ఈ నూట ఇరవై ఆరో కీర్తనలో మనం చూడవచ్చు. సీయోను దేవుని సన్నిధికి మాదిరిగా ఉంది. సీయోనుకు తిరిగి వచ్చిన వారు చెర నుండి బయటికి వచ్చిన వారు అని మాట్లాడుతున్నాడు కీర్తనాకారుడు. మనమంతా కల కనిన వారి వలె ఉన్నాము. వారు విడిపించడం ఒక కలగా ఉంది. వారిని దేవుడు విడిపించాడు. మనము పాపం నుండి విడిపించబడ్డాము. కలలను నెరవేర్చే దేవుడు మన దేవుడు. కలలో తప్ప నిజంగా జరగవు అనుకునే వాటిని నమ్మలేని అద్భుతాలను దేవుడు జరిగిస్తాడు. నా జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు. నేను ఇప్పటికీ నమ్మలేని ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు నా పట్ల చేస్తూనే ఉన్నాడు. ఇది జరగదు అని అనేక మంది ద్వారా మనం విన్నప్పటికీ విశ్వాసం ఉంచితే దేవుడు వాటిని జరిగిస్తాడు. మన నోటి నిండా ఆయన నవ్వు ఉంచుతాడు. ఒకవేళ ఇంతవరకు దుఃఖంతో, వేదనతో, కన్నీరుతో మీ జీవితం వెళ్ళబుచ్చుచున్నారేమో, మీ జీవితంలో శ్రమ ఆవహించుందేమో, దేవునికి దూరంగా మీ దుఃఖం ఈడ్చుకుపోతుందేమో, ప్రతి దానికి ఏడవడం, కారణం లేకున్నా చింతపడడం అలవాటైపోయిందేమో. ఎప్పుడైతే పాపమనే చెర నుండి మనము యేసు ప్రభు రక్తం ద్వారా విడిపించబడ్డామో, పరిశుద్ధాత్మ సంరక్షణలో ముందుకు సాగుతుంటామో, అప్పుడు దేవుడు దుఃఖము నుండి తప్పించి దుఃఖమును కొట్టివేసి మన నోటి నిండా నవ్వు ఉంచుతాడు. కొంతమంది ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తుంటారు, కానీ ఆ నవ్వు వెనుక ఎన్నో భావాలు ఉంటుంటాయి. క్రూరమైన స్వార్థమైన నవ్వు మనకు అక్కడక్కడ కనిపిస్తుంటుంది. కానీ దేవుడిచ్చే నవ్వు నిజమైన నవ్వు, ప్రపంచంలో శాశ్వతమైన నవ్వు, వాస్తవమైన నవ్వును దేవుడిస్తాడు. మనము చాలా రకాల నవ్వులను చూడొచ్చు. అనుమానంతో నవ్వేవారు ఉంటారు, భయంతో నవ్వేవారు ఉంటారు, అర్థం లేకపోయినా నవ్వుతుంటారు, ఏడిపించి నవ్వుతుంటారు, సిగ్గుపడాల్సిన వాటికి నవ్వుతుంటారు. ఇలాంటి వాళ్ళు మనకు చాలామంది కనిపిస్తుంటారు కదా. శారమ్మ కూడా బైబిల్లో ఇలాగే నవ్వింది. సందేహంగా నమ్మలేక ఆమె నవ్వింది. కానీ దేవుడు ఆమె నవ్వును ఇస్సాకుగా శాశ్వతంగా ఆమె ఒడిలో ఉంచాడు. ఈ ఉదయం నమ్మితే నీ దేవుడు నీ దుఃఖం నుండి విడిపించి నవ్వుతో నీ నోటిని నింపుతాడు.
మన నాలుక ఆనందగానం చేసేలా చేస్తాడు. ఎప్పుడు ఆనందకరమైన పాట మన నోట్లోంచి వస్తుందంటే మనం సంతోషంగా ఉన్నప్పుడే. దేవుడు సంతోషంతో మన హృదయాన్ని నింపడం ద్వారా, నోటిని నవ్వుతో నింపడం ద్వారా మనము దేవుణ్ణి గూర్చి ఆనందగానం చేసేవారిగా ఉంటాం. ఎలాంటి బాధలు మన జీవితంలో ఉన్నా దేవుని మీద విశ్వాసం ఉంచితే, విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగిన వారే వేచి చూడగలిగితే నవ్వుతో సంతోషకరమైన జీవితాన్ని పొందుకోగలుగుతాం. నవ్వుతూ ఉండే దినాలను చూడగలుగుతాం. మన చుట్టూ ఉన్నవారు వీరి దేవుడు వీరి కొరకు గొప్ప కార్యాలు చేసి చేసి ఉన్నాడని చెప్పుకుంటారు అంటున్నాడు భక్తుడు. పాపం చెర నుండి మనల్ని విడిపించిన దేవుడు మన నోటి నుండి నవ్వు ఉంచి మన ఎడల గొప్ప కార్యాలు చేసి ఇతరులు మనల్ని చూసి మన పట్ల దేవుడు తన కార్యాలు చేస్తున్నాడని గుర్తించే స్థాయికి దేవుడు మనల్ని దీవిస్తాడు. ఒకవేళ ఇంతవరకు వాళ్ళు వీళ్ళు నీ గురించి ఏవేవో అనుకున్నారేమో, దేవుని మీద విశ్వాసం ఉంచితే దేవుడు నిన్ను నవ్వుతో నింపి నీ కొరకు అనేకులు దేవుడు వీరి పట్ల గొప్ప కార్యాలు చేశాడు అనేంత గొప్ప కార్యాలు మీ పట్ల జరిగిస్తాడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మీ ప్రార్థనలో ఈ కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీపిస్తున్నారో వారి జీవితాల్లో వారు కలకంటున్న ఆ ఆశను నెరవేర్చండి. వారి నోటి నిండా నవ్వుంచండి, ఆనందగానం ఉంచండి, వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. ఈ వాగ్దాన ఏకీభావం వారి జీవితాల్లో ఫలభరితంగా చేయమని, దినాశీర్వాదాలతో నింపమని అడుగుచు యేసే నామంలో అడుగుచున్నాను తండ్రి, amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.